ఐఐటిలో సీటు వచ్చినా గొర్రెల కాపరిగా విద్యార్థిని. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని గోనెనాయక్ తాండాకు చెందిన బాదావత్ మధులత జేఈఈ మెయిన్లో ఎనిమిది వందల అరవై ర్యాంకు సాధించారు. పాట్నా ఐఐటి ఐఐటిలో సీటు వచ్చినా చేరేందుకు ఆర్థిక పరిస్థితి అనుకూలించక మేకల్ని మేపుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న సీఎం రేవంత్ ఆమెకు రూ. లక్షన్నర సహాయాన్ని అందించాలని అధికారులను ఆదేశించారు. డబ్బు లేని ప్రతిభావంతులైన పిల్లలకు ఇలాంటి సహాయాన్ని కొనసాగించాలని సీఎంను పలువురు కోరుతున్నారు.
నేను గ్రూప్లో లాక్ వేసుకుంటేనేమో అది అని చెప్పేసి మాట్లాడు. నేను గ్రూప్లో వేసిన.
మీకు వస్తుంది. మీరు లెఫ్ట్.